ఒక్కోసారి త్రీ ఇయర్స్, ఫోర్ ఇయర్స్ బేబీస్‌కి, కిడ్స్‌కి మనం చెప్పేది అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
లైక్ మనం మాట్లాడే ఇప్పుడు మీరన్నట్టు బయట ఇలా చేస్తే ఒప్పుకోరు, బావుండదు, వాళ్ళేమైనా అనుకుంటారు అనేవి వాళ్ళకి అర్థం కాదు.
అందుక్ హ్మ్.
ఆ ఏజ్‌లో ఏం చెప్తున్నారా అన్న ఎక్స్‌ప్రెషనే కనిపిస్తుంది గానీ వాళ్ళకి అర్థమైంది అనేది తెలీదు.
యెస్.
హ్మ్.
కరెక్ట్. దానికేం చేయాలంటే ఇప్పుడు చక్కగా షార్ట్ స్టోరీస్ వస్తున్నాయి. షార్ట్ వీడియోస్ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే good behaviour versus bad behaviour.
Bad behaviour.
So, ఇట్లాంటివన్నీ అన్నమాట.
హ్మ్.
మోరల్ స్టోరీస్ వస్తున్నాయి. ఎంత మంచి మోరల్ స్టోరీస్ ఉన్నాయి మనకి.
హ్మ్. అవును.
ఆహ్, ఈ రోజుల్లో ఎంతమంది చెప్తున్నారో I don't know. చాలా వరకు నాకు అంటే చెప్పట్లేదనే చెప్పాలి.
అవును. అవును. కథలు చెప్పడం మానేసాం చాలా వరకు.
నేనా It's very very bad thing.
<chuckles>
అంటే నేనైతే మా పిల్లలకి అసలు ఆల్మోస్ట్ అనమాట దే enjoy sleeping.
హ్మ్.
ఎందుకు అంటే స్లీపింగ్ అంటే it's a story time.
ఓకే. హ్మ్.
రోజుకొక స్టోరీ చెప్పింది చెప్పకుండా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చెప్పేదాన్ని.
ఓకే.
సో, దీనివల్ల పిల్లలకి, మదర్‌కి ఒక బాండింగ్ పెరుగుతది. వాళ్ళకు communication skills, expressions and explanation skills ఇవన్నీ అండ్ చెప్తారు.
హ్మ్. విని విని వాళ్ళు కూడా చెప్పడానికి ట్రై చేస్తారు.
ప్లస్ మోరల్ స్టోరీస్ ఎస్పెషల్లీ ఇప్పుడు ఆవు పులి కదా!
హ్మ్. అవును. అవును.
అది అంటే పులి చంపేస్తానన్నా కూడా ఆవు మళ్ళీ వెళ్ళింది.
<chuckles> అవును.
సో, ఇలాంటి స్టోరీస్ చెప్తే మా పాప ఏడ్చేసేది. మమ్మీ నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళొద్దు అంటే తను ఇన్వాల్వ్ అయిపోయేదన్నమాట.
ఆ! <chuckles> యెస్.
సో, అలాగా ఇలాంటి మోరల్ స్టోరీస్ చెప్పడం వల్ల చాలా ఇంపాక్ట్ ఉంటుంది.
హ్మ్.
ఇది చెప్తూ గుడ్ బిహేవియర్ యొక్క ఇంపార్టెన్స్ చెప్తూ ఉంటే పిల్లల్ని స్లోగా ట్రైన్ చేయటం ఒకటైతే, మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనల్ని మనం చూసుకోవటం.
హ్మ్. యెస్. <chuckles>
మనం మన ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోకుండా, మనం అరిచేస్తూ, మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా, మనం నాకు చీకటంటే భయం, ఏ నేను చూడను, సో నాకు దొంగలంటే భయం, ఓకే జా తినకపోతే జాంబీ వస్తే తిను అని నేను నేను చూసానండి.
చేసుకోవాలి. హ్మ్. హ్మ్.
నేను ట్రైన్లో వెళ్తుంటే చిన్న పాప one and half year baby, బేబీకి వాళ్ళ అమ్మ అన్నం తినిపిస్తుంది.
ఓకే. హ్మ్.
సో ఆ అమ్మాయి తినట్లేదు.
హ్మ్.
అంటే తిని తిని లేకపోతే జాంబీని పిలుస్తాను జాంబీని పిలుస్తాను అని గుటుక్కుమని తినేసింది.
ఆ!
నాకు అసలు ఎంత బాధ కోపం వచ్చింది.
హ్మ్.
ఏంటి ఏం నేర్పుతుంది వీళ్ళమ్మ, చిన్న టూ ఇయర్స్ కూడా లేవు ఆ కిడ్కి పరిచయం చేస్తున్నట్లు పెంచుతున్నట్లు.
అవునవును. భయాన్ని మనం నింపేస్తున్నాం. హ్మ్.
సో ఫస్ట్ మనల్ని మనం కూడా కరెక్ట్ చేసుకోవాలి.
ఓకే.
మన కోపాన్ని, మన భయాన్ని, మన భావోద్వేగాల్ని. ఇందాక చెప్పాను కదా, త్రీ ఇయర్స్ కాదండి థర్టీ ఇయర్స్ వచ్చినా కూడా ఆ self regulation, emotional self regulation అన్నది రావాలి అంటే సెల్ఫ్ అవేర్నెస్ ఆఫ్ ఎమోషన్స్ అండి.
త్రీ ఇయర్స్ వచ్చినా అవును.
అంటే వీడికి ఎమోషన్ వచ్చినప్పుడే అదేంటి, నీకు ఎలా అనిపిస్తుంది, దీన్ని కోపం అంటారు.
ఓకే. అదేంటి అని తెలుసుకోవాలి. హ్మ్. హ్మ్.
దీన్ని ఇప్పుడు తమ్ముడు ఎవరైనా జనరల్గా త్రీ ఫోర్ ఇయర్స్ వస్తే నెక్స్ట్ నెక్స్ట్ సిబ్లింగ్ వస్తుందండి ఆ family లోకి.
అవును. హ్మ్.
వీళ్ళకి తెలియకుండానే ఒక అసూయ అన్నది వస్తుంది.
వస్తది. అవును.
సో ఆ అసూయ అంటే ఇది, ఈ అసూయ రాకూడదు అంటే ఇప్పటివరకు నాకు అటెన్షన్ ఇచ్చారు, ఇప్పటి నుంచి బేబీకి తమ్ముడికి అటెన్షన్ ఇస్తున్నారు, ఆ చెల్లికి అటెన్షన్ ఇస్తున్నారు అని వాడికి ఆ కోపాన్ని చూపిస్తాడు, అసూయను చూపిస్తాడు.
హ్మ్. అవును.
సో ఇంకా ఇంకాగా కొంచెం కొంచెం ఇట్లా ముడుచుకుపోయి షింక్ అయిపోయి వాళ్ళలో ఇంకా అసహనం పెరిగిపోయి ఇంట్రావర్ట్గా అయ్యే అవకాశం కొంతమందికి ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
కొంతమంది వీళ్ళని తమ్ముడు ఆర్ చెల్లిని బాధ పెట్టడం ఇలా కూడా చేసే కేసెస్ చాలా చూస్తుంటాం.
అవును. హ్మ్.
వీడికి ఫస్ట్ నుంచే ముందు నుంచే మనం నీకేమనిపిస్తుంది, ఆ ఫీలింగ్ని ఏమంటారు, సో దీన్ని అసూయ అంటే, దీన్ని కోపం అంటే, దీన్ని బాధ, భయం, దుఃఖం, సంతోషం అండ్ క్యూరియాసిటీ, తెలుసుకోవాలన్న కుతూహలం.
హ్మ్. హ్మ్.
ఎస్, క్వశ్చనింగ్ ఏజ్ ఈ ఏజ్ అనేది వంద క్వశ్చన్స్ వేస్తారు, అదేంటి ఇదేంటి, you should answer each and everything.
అవును. ఇదేంటి? అదేంటి? హ్మ్.
Especially వాళ్ళ ఇంట్రెస్ట్ అన్నది నేచర్ మీద, హ్యూమన్ బాడీ మీద, ఓకే, వీటన్నిటి మీద చాలా ఎక్కువ ఉంటుంది అనమాట.
హ్మ్. అవును.
ఏం చూసినా వాళ్ళకి ఒక క్వశ్చన్ వచ్చేస్తూ ఉంటుంది.
అవును.
అన్నిటికీ మీరు ఓపిక సమాధానం చెప్తూ ఉండి ఆ ఎమోషన్స్ని మీరు పరిచయం చేయాలి, అవేర్నెస్ తీసుకురావాలి.
హ్మ్. ఓకే.
ఫస్ట్ వాడు అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుని దీన్ని ఇది అంటారు first Thing.
హ్మ్. okay.
Second thing, దీన్ని కంట్రోల్ చేసుకోవటం. దీనికి ఒక చిన్న బ్రీఫ్ ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
ఎందుకు అంటే మీకు ఇందాక కూడా చెప్పాను, ఈక్యూ అని ఉంటుందండి, ఈక్యూ అండ్ EI అంటాం, emotional intelligence and emotional quotient అని.
అవును. Emotional intelligence. Yes. Coach. హ్మ్.
ఇది చిన్నపిల్లలకే కాదు, పెద్దవాళ్ళు కూడా ఇంపార్టెంట్, వెరీ వెరీ.
ఓకే. హ్మ్.
ఎవరైతే ఆ ఎమోషనల్ కోషంట్ బ్యాలెన్సింగ్గా ఉంటుందో వాళ్ళ లైఫ్లో హండ్రెడ్ పర్సెంట్ ఐక్యూ ఎక్కువ ఉన్న వాళ్ళకన్నా కూడా సక్సెస్ఫుల్గా హ్యాపీగా ఉంటారు.
Okay.
This is survey report.
హ్మ్.
ఎట్లా అంటే ఒక three to four years kindergarten పిల్లల్ని ఒక పది మందిని తీసుకున్నారండి.
ఓకే.
తీసుకుని వాళ్ళందరికీ కూడా వాళ్ళకి అందరికీ ఇష్టమైన టాఫీస్, చాక్లెట్స్ ఇచ్చేసి, ఇది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మేడం వచ్చి చెప్తారు, అప్పుడు మీరు తినండి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. ఓకే.
విన్నారా ఇది మీరు?
ఆ! అంటే ఎంతమంది ఆగుతారు తినకుండా? ఆ!
సో ఇచ్చేసి వెళ్ళిపోయారు. వాళ్ళు అక్కడ ఉండి ఇవ్వగానే ఒకడు ఆ అనౌన్స్మెంట్ కూడా అవ్వలేదు, టకటకా తీసేసుకుని ఇద్దరు ముగ్గురు తినేశారు.
అవును.
ఇంకా ఇద్దరు ముగ్గురు ఏమైతే ఓకే మేడం వస్తారు కదా వెయిట్ చేయాలి అన్నట్లు ఉన్నారు.
హ్మ్.
బట్ కొంతసేపు అయ్యాక ఇవన్నీ మాకు ఇచ్చేశారు, ఇవి మావే కదా, మేడం వచ్చాకైనా మేము తినేస్తాం కదా అనేసి, సరే స్మెల్ చూద్దాం ఈ లోపు అని, నేనేం తినను స్మెల్ చూస్తాను అని చెప్పి రేపర్ ఓపెన్ చేసి స్మెల్ చూసి టెంప్టింగ్, ఎలాగో స్మెల్ చూశాను కదా తినేద్దాంలే మేడం వచ్చి అని తినేశారు.
హ్మ్. అవును. హ్మ్. <chuckles> తినేద్దాం.
Just out of ten out of ట్వంటీలో ఇద్దరు ముగ్గురు మటుకి మేడం వచ్చే వరకు కూడా తినాలి అన్న కోరికని కంట్రోల్ చేసుకుని ఆపుకుని రెసి వాళ్ళని వాళ్ళు ఎస్ చేసుకుని కంట్రోల్ చేసుకుని ట్వంటీ ఇయర్స్ తర్వాత ఆఫ్టర్ అంటే వీరికి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఉంటాయి, ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇది ఇట్స్ ఇది చెప్పాను it's a research అని చెప్పి, ట్వంటీ ఇయర్స్ తర్వాత చూస్తే వీళ్ళ ఇద్దరు ఎవరైతే ఆ ఎమోషన్స్ని సెల్ఫ్ రెగ్యులరైజ్ చేసుకున్నారో వాళ్ళిద్దరూ అసలు ఎక్కడో ఉన్నారండి పొజిషన్లో.
తినకుండా ఉన్నారు. హ్మ్. రెసిస్ట్ చేసుకొని. హ్మ్. హ్మ్. ఓకే. ఆ! హ్మ్. ఓకే. హ్మ్.
So that is the importance of emotional self regulation.